నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వర్షాలకి దగ్గు, జలుబు, జ్వరం అన్నీ మొత్తం అందరు కూడా సిక్ అయిపోయి ఉన్నారు. అందరికీ కూడా ఒకే ఒక కషాయం, అదేంటో చూసేద్దాం, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో తమలపాకు చెట్టు. తమలపాకుల్ని మనం రోజు లేదంటే మూడు రోజులకు ఒకసారి కషాయం చేసుకొని తాగామనుకోండి, డాక్టర్తో పనే ఉండదు. గొంతు ఇన్ఫెక్షన్స్కి, ఆ తర్వాత మనకి జ్వరం వచ్చినా కానీ, చిన్నపిల్లలు, చంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి అసలు ఏ టానిక్ తాగరు ఎలా అని చెప్పేసి మీరు ప్రయత్నిస్తూ ఉంటే మీకేంటంటే తమలపాకుని కొద్దిగా వేడి చేసి దాని మీద కొద్దిగా ఆవు నెయ్యి వేసి కొద్దిగా పసుపు వేసి పిల్లలకి మాడ మీద పెట్టేస్తే జ్వరం అనేది తగ్గిపోతుందండి. ఆ తర్వాత తమలపాకుని కొద్దిగా నూరి రసం తీసి దానికి వెల్లుల్లి రసం లేదంటే పుదీనా రసం, లేదు అనుకుంటే తులసి రసం కలిపి చిన్నపిల్లలకి పోస్తే దగ్గు, జలుబు తగ్గిపోతాయండి. ఇలాంటివి చెప్పుకుంటూ పోతే మనకి వీడియో మొత్తం కూడా అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ కషాయం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఐదు తమలపాకుల్ని తీసుకోవాలి. ఆ తర్వాత గుప్పెడు తులసి ఆకుల్ని తీసుకోవాలి. మిరియాలు, ఇలాచి వీటిని తీసుకోవాలి. మిరియాలు ఒక ఐదు, ఇలాచి ఒక మూడు సరిపోతాయి ఈ కషాయానికి. ఇంకా ఇవన్నీ కూడా నీట్గా కడిగేసుకొని మనం చూడండి ఇలా కొద్ది కొద్దిగా చించేసుకోవాలి. అయితే మనకి కషాయం అనగానే చాలామంది భయపడిపోతారండి, ఎలా ఉంటుందో ఏంటో అని. అలా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా ధనియాలు, ఇలాచి, మిరియాలు, వీటన్నిటిని. అయితే వీటిని చిన్న చిన్నగా మనం ఒక పే ఒక పెట్ట అలా పెట్టేయాలండి. ఎందుకు అనంటే బాగా చూర్ణం కింద చేయకూడదు. మనకి వక్క ముక్క అంటే మనకి పంటకి తగులుతున్నట్టుగా అట్లనే ఉండాలన్నమాట. ఈ కషాయాలకి ఎప్పుడు కానీ పొళ్ళు అస్సలు వాడకూడదు. మనం ఈ ఎలా అంటే కొంచెం చిన్న చిన్నగా మనకి ఉంటాయి కదా అండి, ఒక ముక్క రెండు ముక్కలు ఇలా. అంటే నాకు వర్డ్ సరిగా అనట్లు అనరావట్లేదు, నాకు ఇప్పటికీ దగ్గు వస్తూనే ఉంది. ఏంటి మీరు తాగట్లేదా, మాకు చెప్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారా ఏంటి? నేనైతే వార మూడు రోజులకు ఒకసారి తాగుతూనే ఉన్నామండి. అయినా కానీ మాకు అంటే అంత ఎక్కువగా అయిపోతున్నాయి అన్నమాట వర్షాలకి. అందుకని చెప్పేసి మాలాగా ఎవరు బాధపడకూడదు అని చెప్పి నేను మీకోసం ఈ కషాయం అంతా కూడా ప్రిపేర్ చేసి మీరు కూడా తాగాలి, మీరందరూ బాగుండాలి. ఎందుకంటే మనకేంటంటే మనం ఒక్కలమే బాగుండకుండా అందరూ బాగుండాలండి. అదే మా కాన్సెప్ట్ మొదటి నుంచి అదే. మేము అదే పాటిస్తున్నాము, అలాగే ఉన్నామండి. ఎందుకంటే మనకి ఎలా అంటే మనం నేర్చుకుంది ఏదైనా సరే అండి, మన వైద్యము మన వల్ల నలుగురు ఉపయోగపడాలి. ఎందుకంటే ఇవాళ రేపు మేము మా ఇంట్లో చాలామందిని చూసామండి. అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళటము, అక్కడ కూర్చోవటం గంటలు గంటలు ఎంత కష్టపడతామో, ఇంకా చాతకాని వాళ్ళు ఉంటారు. సరే అండి, ఇప్పుడైతే మన కషాయం అయితే మరుగుతుంది. ఇంకా మరిగేటప్పుడు మనం మూత పె పెట్టుకోవాలి. ఆ ఆవిరంతా కూడా అందులోనే ఉండాలన్నమాట, పైకి వెళ్ళిపోవద్దు. అదంతా అందులోనే ఉంటే మనకి గొంతు మొత్తం కూడా దగ్గరగా అయింది, మాట్లాడ రావట్లేదు, తర్వాత గొంతు నొప్పి అన్న వాళ్ళకి ఇందులో జామాకు కూడా వేసి ఇవ్వాలండి. జామాకు పుక్కిలు పట్టినా పర్లేదండి, ఎంతో మంచిది. ఎందుకంటే ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి మేము అనుభవించి మీకు చెప్తున్నాము. చాలా సమస్యలండి. మనం పైకి నవ్వుతూ ఉంటాం కానీ లోపల అనేక రక వంద సమస్యలు ఉంటాయి. ఇంకా వీటినైతే వడగట్టేసుకున్నాము. వడగట్టేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటి చేర్చాలి. ఏంటి అది అంటే చూద్దాం. మీరైతే ఇంట్లో దోమల్ని అస్సలు కుట్టనివ్వకండి. దోమలు, డెంగ్యూ దోమలు అస్సలు డేంజర్, ప్రొద్దున్నే కుడతాయి అవి అయితే. ఎంతో జాగ్రత్తగా పిల్లల్నైతే అసలు దోమలు కుట్టకుండా ఇంట్లో మీరు అగరబత్తులు వేస్తారా ఏం వేస్తారో తెలియదు కానీ పిల్లలకైతే అసలు దోమలు అస్సలు కుట్టనివ్వకండి. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా, ఇది వచ్చేసి మిశ్రీ అంటారు, నవ్వద్ అంటారు, కండ చక్కెర అంటారు, కడి చక్కెర అంటారు. అది ఒక చిన్న రాయి లాంటిది ఉంటుంది, దాంట్లో ఒక చిన్న ముక్క మనకి నేను చూపిస్తాను చూసేయండి. అది కూడా ఆ చిన్న ముక్కని కూడా ఇదిగోండి, ఈ చిన్న ముక్క ఒక్కటి సరిపోతుందిలేండి, బాగా తీయగా ఏం అవసరం లేదు, ఒక్కటి సరిపోతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా తాగుతారు కదా, వాళ్ళకి ఏంటంటే కషాయం అన్న ఫీలింగ్ ఉండకూడదు, కాకపోతే కషాయం లాగే అనిపించాలి. అలా అంటే బాగా స్వీట్నెస్ ఉండకూడదు, బాగా ఘాటుగా ఉండకూడదు, అలా పిల్లలకి ఇవ్వాలి. నేనైతే ఈ క్వాంటిటీ ఇస్తున్నాను చూసేయండి. ఈ గ్లాస్ అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్లోకి అయితే మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను కదా, ఒక గ్లాస్ తీసుకుంటే మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే ఆ గ్లాసున్నర వాటర్ తీసుకుంటే గ్లాస్ అయ్యేదాకా మరిగించుకోవాలి. చూడండి ఎంత పోసుకున్నానో. ఇది వచ్చేసి మా పెద్దోడికి ఈ క్వాంటిటీ.
ఇందులో కొద్దిగా చిన్నగా అనమాట. ఆ క్వాంటిటీ ఏమో మా చిన్నోడికి. ఇలా మనం క్వాంటిటీ అనేది చేంజ్ చేసుకుంటూ పిల్లలకి ఇచ్చామనుకోండి, ఏమీ అవ్వదు, చాలా మంచిది. ఎలాంటి ఇష్యూస్ లేని ఒక మంచి కషాయం అండి. అయితే దీన్ని కూడా కొంతమంది ఎలా అంటే, ఈ కషాయం తాగితే మాకు మంచిగా అవ్వలేదు అది ఇది అని అంటారు. కానీ ఇందులో మనం చెడు ఏమీ కలుపుకోలేదు. ఒకవేళ మీరు కలుపుకొని ఉంటే అది మీ తప్పే అవుతుంది కానీ మన తప్పైతే అవ్వదండి. అదే నేను చెప్పాలనుకుంటున్నా. ఇంకా మీరు ఇలాంటి కషాయాలు చేసేసుకోండి. ఇంట్లో అందరూ హ్యాపీగా మంచిగా ఉండండి. ఎందుకంటే మేము ఎంత అనుభవించామో మాకు తెలుసండి. అందుకని ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే ఉండండి. వీలైతే నా ఛానల్ నచ్చితే, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.